అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel Rudra Rocks. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి. ఓం నమః శివాయ. నా వీడియోలు కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఒక లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తారని నా కోరిక. కోరిన కోరికలు తీర్చే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం గురించి చెబుదామని ఈరోజు నేను మీ ముందుకు రావడం అయితే జరిగిందండి. ఇది మా మచిలీపట్నం గొడుగుపేటలో అతి పురాతన దేవాలయంలో ఈ దేవాలయం ఒకటండి. పురాతన దేవాలయం అన్నాను, కొత్తగా కనపడుతుంది ఏంటి అని అనుకోవద్దు. ఈ పురాతన దేవాలయాన్ని పూర్తిగా పునర్నిర్మాణం చేయడం అయితే జరిగిందండి. పాత దేవాలయ నమూనా కూడా మనకి ఎక్కడ ఆనవాలు కూడా మనకి కనబడదు. ఒక్క రాయి కూడా పాత దేవాలయంలోదైతే కాదండి. మనకి ఎంతో అదృష్టం ఉంటే కానీ ధ్వజస్తంభాలు నిలబెట్టడం మనం చూడలేం. ఇక్కడ ఈ వీడియో తీసిన నాకు, ఈ వీడియో చూస్తున్న మీకు అదృష్టం ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామి వారికి నమస్కరిస్తూ ధ్వజస్తంభాన్ని చివరి వరకు నేను వీడియో తీశానండి. మీరు కూడా చూసి తరించండి. ఇకపోతే ఈ దేవాలయం మా మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని గారు సహకారంతో ఈ దేవాలయాన్ని నిర్మించారంటండి. స్వామివారి ప్రత్యేకత ఇక్కడ స్వామివారు భూదేవి శ్రీదేవి సమేతంగా స్వామివారు మనకి లోపల దర్శనమిస్తారంట. ఈ గుడిని వన్ అండ్ హాఫ్ ఇయర్ కట్టారండి. ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. గుడి చాలా ప్రశాంతంగా చాలా వైడ్గా బాగా కట్టారు. స్వామివారి విశిష్టత చెప్తాను ఇంకా మీకు. అర్చకుల వారు నాకు ఏదైతే చెప్పారో నేను మీకు అది చెప్తాను. దీనిలో నేనేం కల్పించి చెప్పింది అయితే కాదండి. పాత దేవాలయం ఉన్నప్పుడు ఇక్కడ పెళ్ళిళ్ళు అయితే జరిగాయంట. ఇక్కడ జరిగిన ప్రతి వివాహము కూడా ఎంతో సక్సెస్ అయ్యి వాళ్ళు ఎంతో బాగున్నారని అర్చకుల వారు చెప్పారు నాకు. ఇప్పటికీ కూడా వారు ఇతర దేశాల నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళతారంటండి. ఇదంతా గుడి బయట ప్రాంగణం, గుడి వెనకాల భాగం అండి. ఇది స్వామివారి గుడి వెనకాల భాగం. చూసారా ఒకసారి, చాలా బాగుంటుందండి గుడి. మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా స్వామివారిని వచ్చి దర్శించుకోండి. ఇది ఎందుకు తీశానని మీరు అడుగుతారేమో. అక్కడ స్వామివారిని ఈ గుడికి నిర్మించేటప్పుడు అక్కడ పెట్టి స్వామివారికి పూజలు అయితే చేశారండి. స్వామివారికి ఎటువంటి పూజలు ఆగలేదు. గుడి భాగం ఇది. ఈ స్వామివారికి కార్తీక మాసంలో కూడా ఇక్కడ నిత్యం దీపాలు వెలిగిస్తారు.
చాలా కన్నుల పండుగగా ఉంటుందండి అది. నేను అవకాశం ఉంటే మీకు ఖచ్చితంగా కార్తీక మాసంలో మీకు ఈ వీడియో మళ్ళీ ఒక్కసారి అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీపాలన్నీ ఇక్కడ వెలిగిస్తారండి. అక్కడ వెలిగించే భక్తుల్లో నేను ఒక భక్తురాన్నండి. ఖచ్చితంగా నేను కూడా ఈ దేవాలయానికి వచ్చి కార్తీక మాసం దీపం వెలిగించి వెళ్తాను. ఇదంతా గుడి వెలుపల భాగమేనండి మొత్తం. అయితే నాకు గర్భగుడిలో అవకాశం ఇవ్వలేదు. నాకు ఎంతవరకు అవకాశం కలిగించారో స్వామివారు, నేను అంతవరకు ఈ వీడియో అయితే తీసి మీకు చూపించడం జరుగుతుంది. ఇంకా నాకు అంతకన్నా అవకాశం ఇవ్వలేదండి. అయితే నన్ను అంతా తీసుకోమని అన్నారు. తర్వాత మళ్ళీ ఎందుకో పంతులు గారు మళ్ళీ వద్దన్నారు. సరే నేనైతే తీయలేదు. స్వామివారు అంతవరకే మనకు దర్శనమిస్తారు. ఇదిగోండి స స్వామివారు ఇలాగ లోపల గర్భగుడిలో మనకి కనిపిస్తారు. ఇది పాత దేవాలయం అండి. ఇలా ఉండేది ఈ దేవాలయాన్ని మనకి కొత్తగా నిర్మించారు. ఇది పూర్తిగా పడేశారండి. ఇది కొత్త దేవాలయం. మనకి కొత్త దేవాలయం ఆలయం అలా కనబడుతుంది. అది బాగా కూలిపోతుందని ఈ గుడి పూర్తిగా నిర్మించారంటండి. చూడండి, అప్పటికే ఈ గుడి కట్టి నాలుగు వందల సంవత్సరాలు అయితే అయిందట. భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఆశీర్వాదాలు మనకెంతో కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.